ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. జూలై 20, 21, 22, 23, 24 తేదీలలో మీకు జరగబోయేది ఇదే. మీ జీవితంలో అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఒక ఆడ మనిషిలో ఒక మగ మనిషి మీ జీవితంలో ఒక ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అలానే 12 సంవత్సరాల యొక్క శత్రువు కూడా దొరుకుతారండి. జూలై 20, 21, 22, 23, 24 తేదీలలో సంఘటన సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా 12 సంవత్సరాల నుంచి వారి యొక్క కీడును కోరుకున్న శత్రువు గురించి తెలుసుకుందాం. అలానే ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి వెంట పడడానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు ఈ వీడియోలో ద్వారా వివరంగా తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అవగాహన కూడా వస్తుంది. మొదటిగా మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. వీరి యొక్క మనస్తత్వంగా మనం గమనించినట్లయితే రహస్య స్వభావాలు అని చెప్పుకోవచ్చు. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి నచ్చదండి. బయట వ్యక్తులకి ఎంతవరకు అయితే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెప్తారు. అన్ని విషయాల్లో కూడా బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అసలు నచ్చదు. అలానే మనసులో ఉన్న విషయాన్ని కూడా కుటుంబ సభ్యులతో కూడా చర్చించని రహస్య స్వభావం కూడా చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క విషయాన్ని ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచుతారో, అంటే ఇతరుల వ్యక్తులకు సంబంధించిన విషయాలు కూడా అలానే సీక్రెట్గా దాస్తారండి. అంటే ముఖ్యంగా మనం కొంతమంది మనసులతో చూస్తుంటాం కదండి, వారికి సంబంధించినటువంటి ఎటువంటి విషయాలను అయినా సరే పర్సనల్ విషయాలు ఎవరు చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల గురించి మాత్రం ఏ మాత్రం కూడా ఒక విషయం తెలిస్తే చాలండి, ఇక నలుగురికి నాలుగు మాటలు జోడించాలని చెప్తారు. కానీ ఈ మీనరాశి వారు అటువంటి స్వభావం కల వారు కాదండి. వీరి సొంత విషయాన్ని ఇతరులకు చెప్పరు. అలానే వేరే వాళ్ళ విషయాలు కూడా అలాగే సీక్రెట్గా దాచిపెడతారండి. అలానే ఈ మీనరాశి వారు చాలా తెలివైన వారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో ఎంత నిజం ఉందా లేదా తేలికగా కూడా గ్రహించగలుగుతారు. ఈ రాశి వారి యొక్క జీవితం కనుక మనం గమనించినట్లయితే వీరికి భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల యొక్క బాగా కలిసి వస్తాయండి. రేపటి రోజున మీ జీవితంలో అద్భుతాలు తిరగబోతున్నాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. భూములు ధరలు పెరగడం మూలంగా నిర్ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంది. అలాగే వాహనాలు సంబంధించి ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నా కానీ వారికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకుల సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ జీవితం అనేది చాలా సాదాసీదాగా సాగుతూ ఉంటుందండి. అలాగే ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. కొన్ని కొన్ని సందర్భాలు అయితే వీరు తప్పుడు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా తప్పులు చేయరండి. ఏ మాత్రం కూడా ఈ మీనరాశి వారు నీతిని నిజాయితీని వదిలిపెట్టుకోరండి. సిద్ధాంతాల్ని కూడా రోజుకోసారి మార్చుకునే మనస్తత్వం వీరికి దగ్గర ఉండదు. మీరు ఏ సిద్ధాంతాలు కట్టుబడి ఉన్నారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారండి. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి కారణమవుతుంది. అలానే మీ జీవితంలో ఎదగకపోవడానికి కూడా కారణం ఇదే అండి. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ మీనరాశి వారి యొక్క జాతక ప్రకారం మనం చూస్తే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరు మీకు ఎప్పుడు తెలుసుకొని అవకాశం కనిపిస్తున్నాయి. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట ఉంటారు, మీ వ్యాపారం చేసే చోట ఉంటారు, మీరు కోరుకునే వ్యక్తులు కూడా ఉన్నారు. మీకు తెలిసిన వాళ్ళేనండి, మీ స్నేహితులే, మీకు బాగా తెలిసిన వారే మీ దగ్గర ఉన్నారు. అయినప్పటికీ కూడా వారిని మీరు గుర్తించలేకపోతున్నారు. మీ చుట్టూ తిరుగుతుంటారు. ఎందుకంటే ఈ మీనరాశి వారు మంచి స్వభావం కాబట్టి. అలానే ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తున్నారు. కానీ వారేమో మీ వెనకాల గుర్తవుతున్నారండి. అంటే మీ యొక్క ఆర్థిక స్థితిని మీరు పడడం చూసి ఓర్వలేరండి. అంటే మీ దగ్గర మంచిగా పొగడుతూ, మీ నవ్వుతూ, మీతో పొగుడుతూ మంచిగా చెబుతున్నట్టు నటిస్తారు. ఎందుకంటే మిమ్మల్ని చూసి తట్టుకోలేక అనేక రకాల కుట్రలు పన్నుతున్నారు. మిమ్మల్ని ఎలాగైనా సరే దిగదార్చడానికి వారు ప్రయత్నాలు చేస్తుంటారు. అటువంటి శత్రువు ఎవరో మీ జీవితంలో 12 సంవత్సరాల నుంచి ఉన్నారు. ఆ శత్రువు ఎవరు ఈ సమయంలో మీకు ఒక సందర్భం ద్వారా తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో బంధాలు కూడా తెంచుకునే సమయం వస్తే వారితో ఇంత దూరంగా ఉండటం అంత మంచిదండి. లేదా గుణపాఠం వచ్చే విధంగా వారితో మీరు నడవాలి. అయినా కానీ వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు వారి చేత షేర్ చేసుకోకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకూడదండి. ఒకవేళ మీరు షేర్ చేశారంటే మాత్రం మీ జీవితంలో మీరే పెద్ద తప్పు చేసిన వారు అవుతారు. తెలిసి కూడా ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్సుతో ఏ విధంగా ఉంటుందంటే వారు మళ్ళీ ఇది వరకు మోసం చేశారని తెలిసిన వారు మన కీడు కోరుకునే వ్యక్తులైనా సరే మళ్ళీ మళ్ళీ అవతల వ్యక్తి గుడ్డిగా నమ్ముతూ ఉంటారండి. అంటే వారు రక్త సంబంధికులు మన చుట్టూ తిరుగుతూ ఉంటారు, తప్పదు అని కూడా నమ్ముతూ ఉంటారు. కాదులే అని అంటే కొన్ని రోజులకు మర్చిపోతారు, గతాన్ని మర్చిపోతారు. కనుక మీరు ఏ తప్పు చేశారంటే మాత్రం జీవితంలో సర్దిద్దుకోలేని తప్పు చేసిన వారు అవుతారు. వాళ్ళతో ఎంతవరకు నడవాలో అంతవరకు చెప్పుకోండి. లేదని మీ విషయాల్లో అన్నీ కూడా వారితో షేర్ చేసుకుంటే మాత్రం మీకు మీరుగా సమస్య క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. ఆ తర్వాత మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నవారు అవుతారండి. కాబట్టి ఈ అంశాలు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా జూలై జూలై 20, 21, 22 తేదీలలో మీ జీవితానికి సంబంధించిన ఒక సంఘటన ఒక సందర్భాల్లో మీకు కనిపిస్తాయండి. అంటే మీ శత్రువు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సందర్భం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తాయి. ఆ సంఘటన ద్వారా మీకు అర్థం అవుతుంది, అర్థం చేసుకోవచ్చు కూడా. ఎవరి దగ్గర అయితే మీ నెగిటివ్ ప్రచారం చేస్తున్నారో వారు మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని తెలియజేస్తారండి. అంటే గుడ్డిగా మీరు నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని చెప్పి కూడా ఈ 2 తేదీలో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే మీ జీవితంలో ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంట పడుతున్నట్టుగా మీకు తెలియదండి. ఈ సమయంలో అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా అయితే మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి. కొంతమంది మనం చూస్తూ ఉంటాము, ఎంత వెయిట్ చేసినా కానీ మనతో మాట్లాడాలి, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, మనతో బంధాన్ని కొనసాగించాలని కొంతమంది ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి వ్యక్తులు మీ ఇద్దరు ఆడ మనిషి ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారండి. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారబోతుంది. కల్లో కూడా ఊహించని విధానంగా మీ జీవితం అనేది మీరు ఎలాగైతే ఊహించుకుంటున్నారో అవన్నీ కూడా ఇక నుంచి మీకు మంచిగా ఉండదు. కొన్ని కొన్నిసార్లు మనం వినే ఉంటామండి లైఫ్ టర్నింగ్ పాయింట్ అని. అది మీరు మీ జీవితంలో ఇప్పుడు చూడబోతున్నారు. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఆ పెద్ద మార్పు కారణం ఇద్దరి మనుషులు, ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేస్తే వారిచ్చే సలహాలు మీకు జీవితానికి మంచి మలుపు తీసుకొస్తాయి. మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో మంచి మెలకువల గురించి తెలియజేసుకుంటారు. చక్కగా తెలుసుకొని వ్యాపారం మంచిగా రాణిస్తారు. వినోదకరం అంటే వారు మీకు ఏ విధంగా ఆకట్టుకోవాలో సూచిస్తారు. అవకాశం ఇప్పించడం కూడా జరుగుతుంది. ఉద్యోగస్తులకి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వారి ద్వారా మీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూకి ఏ విధంగా వెళ్ళాలి, ఇంటర్వ్యూకి ఏ విధంగా మార్కులు సాధించుకోవాలి, ఇటువంటి అంశాలన్నీ కూడా మీకు పూర్తి అవగాహన ఆ ఇద్దరి ఆడ మనిషికి ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పాలండి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఒకరి జీవితంలోకి ఈ ముగ్గురు మనుషులు ఒకేసారి రారండి. ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ఒక జీవితంలోకి రారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఉంటారు. ఒకరితో ఒక సంబంధమే ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తి కావచ్చు, ఒకరు ఆన్లైన్లో పరిచయం కావచ్చు, ఒకరు ప్రయాణంలో పరిచయం కావచ్చు, ఒకరు స్నేహితుల ద్వారా మీ జీవితంలోకి రావచ్చు, బంధువుల ద్వారా మీ జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరు మీ జీవితంలోకి అయితే ఖచ్చితంగా ముగ్గురు అయితే మీ జీవితంలోకి రాబోతున్నారండి. వారి యొక్క సహాయం సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. జీవితంలో సక్సెస్ను సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చండి. అయితే వీరి యొక్క జాతక పరంగా చూసుకుంటే మీనరాశి వారికి 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా కూడా దొరుకుతారండి. ఈ జూలై 20, 21, 22, 23 తేదీలలో మీకు సంబంధించిన పూర్తి అవగాహన వస్తుంది. అంటే ఎటువంటి వ్యక్తిత్వం కలవారు అనేది ఒక్క సందర్భం ద్వారా మీకు తెలియడమే అవుతుంది.
ఆ సందర్భం ద్వారా మీకు అంటే శత్రువుకు భావించే వ్యక్తులు ఎవరు, అలానే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ దగ్గర నటిస్తున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కల్పిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, వీటి గురించి ఒక క్లారిటీ అనేది వస్తుందండి. ఈ విధంగా ఈ 2 తేదీలు అనేది ఈ సమయంలో మీ జాతకం ప్రకారం చూస్తే మీకు చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. కాబట్టి హనుమాన్ చాలీసా పఠించండి. మీకు వీలైనంత వరకు కూడా మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా కూడా పొందుతారండి. అలానే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను కూడా సేవించి, గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం అండి. గోమాత మీరు ఆరాధిస్తే గనక దేవతలు మీరు ఆరాధించిన వారు అవుతారు. ముక్కోటి దేవతలకు ఆశీర్వాదం మీకు ఉంటుంది. కాబట్టి గోమాతను పూజించండి. ఇంకా ఎన్నో సత్ఫలితాలు కూడా పొందుతారు. అలానే అనాథాశ్రమం ఉన్నవారికి, పిల్లలకి కానీ వృద్ధులకు కానీ ఎవరికైనా సరే మీ శక్తి మేరకు ఎవరికైనా సహాయం చేయండి. దాని తాలూకా మీ కుటుంబానికి మీకు భగవంతుడు ఖచ్చితంగా అనుకూలిస్తాడు. అలానే మీనరాశి వారికి జూలై 20, 21, 22, 23, 24 తేదీల్లో చెట్ల దగ్గర కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. ఈ వీడియో వెంటనే చూడండి. లక్ష్మీదేవికి అనుగ్రహం మీకు వరిస్తుంది. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీనరాశి వారు అందరినీ కూడా కలుపుకోలు స్వభావం కలవారండి. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు మనం చూస్తుంటాం కదండి, ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఇంకొంతమంది ఉన్న స్థితిలో ఉన్న వారితో స్నేహం చేస్తారు, కానీ లేని స్థితిలో ఉన్న వారితో స్నేహం చేయరండి. కానీ ఈ మీనరాశి వ్యక్తులు ఆ విధంగా ఎటువంటి స్థానంలో ఉన్నా సరే వారితో స్నేహాన్ని కొనసాగిస్తారు, వారిని గౌరవిస్తారు కూడా. ఎవరిని అవమానించడం, అవహేళన చేసి మాట్లాడడం, చిరుచూపు చూడడం వీరికి అస్సలు నచ్చదండి. అటువంటి వ్యక్తులు ఉన్నా కూడా వీరికి నచ్చదు. అటువంటి మంచి స్వభావం కలిగిన వారు మీనరాశి వారు. వారి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎన్నో రకాల శత్రువులు అడ్డు వచ్చినా కానీ ఏది కూడా సాధించాలని అనుకుంటారో దాన్ని మాత్రం సాధించేంత వరకు ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూనే ఉంటారండి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా అపజయాలు చూసి కుంగిపోయే మనస్తత్వం కాదండి ఈ రాశి వారిలో మనం కనిపించదు కూడా. ఇతరులకు అంటే ఇతరులకు చేయించే ఉన్నత స్థాయికి కూడా చేర్చడంలో మీరు ఎప్పుడు కూడా ముందడుగుంటారండి. ఏదో ఒకరికి ఒకసారి పరిచయం అయితే చాలు, వాళ్ళు మీరు చేయాలని కోరుకుంటున్నారు. మీరు ఇవాళ మీరు పొందిన వ్యక్తుల చివరికి వీళ్ళని మోసం చేస్తుంటాం. అయినప్పటికీ కూడా మరొక వ్యక్తికి సహాయం చేయడం ప్రయత్నం చేస్తారు తప్ప నిరాశకు లోనై ఇతరులకు సహాయం చేయాలనే గుణాన్ని మాత్రం వదిలిపెట్టరండి. అంటే ఒకరు తప్పు చేశారు కదా అని మళ్ళీ మనం పట్టించుకోవడం లేదా అని చెప్పి ఎంత మంచి స్థితిలోకి మనం తీసుకొచ్చేయలేదు గుర్తు లెక్క చేయటం లేదని ఇంకొక సహాయం చేయకూడదు అని ఆశ అతడికి ఆ లక్ష్యం అనేది పూర్తిగా ఉంది. అటువంటి మంచి లక్ష్యాలు మీనరాశి వాళ్ళకి అధికంగా కనిపిస్తుంటుంది. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే మీ యొక్క జీవితంలో మీరు ఎంతో ప్రజాభిప్రాయాలు పొందుకుంటారండి. అంటే వీళ్ళని ఉన్నటువంటి మంచి లక్ష్యాల కారణంగా ప్రజలందరూ కూడా వీరి పట్ల ఆకర్షితులవుతుంటారండి. అందరినీ స్నేహితులుగా, బంధువులుగా భావిస్తూ ఉంటారండి. కాబట్టి వీరు ప్రేమించే వారు కూడా చాలా అధికంగా ఉంటారు. అయితే ఈ మీనరాశి వారు స్వతంత్రమైన అభిప్రాయాలు కలవారు ఉంటారండి. సొంతగా అభిప్రాయాలు కలవ ఉంటారు. ఎవరు మాట వినరు, ఒకరు చెప్తే అసలే చేయరండి. సాంప్రదాయపరమైన ఆలోచన కలవారుగా ఉంటారండి. కాబట్టి ఇక భావాలతో అందరినీ ఆకర్షితులు అవుతుంటారు. అయితే వీరికి ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చండి. మీరు పనిచేసే చోట ఉంటారు. కొంతమంది శత్రువులు ఉన్నారండి, మీకు తెలియదు. మీ పక్కనే ఉంటారు, మీ ఇంట్లోనే ఉంటారు, మీ బంధువులోనే ఉంటారు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాల కుట్రలు పన్ని మళ్ళీ కిందకు తొక్కివేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఏ విధంగా వస్తుంటాయి అంటే ఎంత ఎదగాలని చూస్తున్నా సరే, ఎన్ని ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక ఆటంకం అనేది మీ ఎదుగుదలని ఆపేస్తుంది. దానికి కారణం ఏంటంటే అర్థం కాక మీరు చాలాసార్లు కన్ఫ్యూజ్లోకి వెళ్ళిపోతారు. దానికి ఒక కారణం ఆ యొక్క వ్యక్తుల యొక్క ఏడుపు అండి. వారి స్వభావం అని చెప్పుకోవచ్చు. కుట్రలు కుతంత్రాలు చేయవచ్చు. వారి యొక్క అసూయ కుళ్ళుతో ఉండడం మూలంగా అంటే మీరు యొక్క ఏడుపు ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారంటే అది ఇక నెగిటివ్ ఎనర్జీగా మారిపోయి జీవితంలో అనేక రకాల సమస్యలు తెచ్చిపెట్టండి. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండండి. అందరితో కలిసిపోయి మనస్తత్వం మంచిది. అయినప్పటికీ కూడా ఎవరు ఎటువంటి వారో తెలుసుకుని, ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ముందుగా తెలుసుకుని వాళ్ళతో మంచిగా ఉండడం ఉత్తమం. ఎందుకంటే ఆమె గుడ్డిగా నమ్మితే కొంతమంది వ్యక్తులను నమ్మి వారు భరోసాగా ఉంది అంటే షూరిటీ సంతకం చేసి వాళ్ళకి ఇంకా ముఖ్యమైన విషయాలు కూడా మాట ఇచ్చాక మాట నెరవేర్చుకోవడం కోసం మీరు ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. ఎన్నో రకాల మాట తర్వాత నెరవేర్చుకోవడం కోసం మీరు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతుంటారు. ఎన్నో రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు. సహాయం పొందిన వ్యక్తులేమో ఎవరైతే ఉన్నారో మీరు వారు సహాయం చేసినా మర్చిపోతున్నారు. అలాగే వీరికి కీడు కూడా తలపెడుతున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి మీనరాశి వారు. ఇదివరకు మీరు చాలా అవమానాలు పడ్డారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థిక సమస్యల ప్రభావం కారణంగా అప్పులు చేసిన పరిస్థితి కూడా వస్తుంది. మీ యొక్క జీవితంలో నిందలు, ఆరోహణలు కూడా మీరు ఎదుర్కొన్నారు కూడా. అయినప్పటికీ కూడా మీరు ఆ భగవంతుడి పైన మాత్రం విశ్వాసాన్ని వదిలిపెట్టలేరండి. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఆ భగవంతుడు చూసుకుంటారులే అని మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి ఆ మంచి లక్షణాల కారణంగా అదేవిధంగా కొనసాగిస్తూ వచ్చారు. అయితే మీ యొక్క మంచి లక్షణాల కారణంగా ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారండి. మీ జీవితంలో శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. జూలై 20, 21, 22, 23 తేదీలలో చాలా ఈ చిన్న పని చేసినండి చాలండి. హనుమంతుల వారి యొక్క అనుగ్రహం, అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పాటు మీ యొక్క ఖచ్చితంగా కూడా ఎన్నో సత్ఫలితాలు కలుగుతాయి. చెట్టు ఏమిటంటే వేప చెట్టు అండి. ఈ వేప చెట్టు మహిమ గురించి మీరు ఎన్నో పురాణ కథలు వినే ఉంటారు. ముఖ్యంగా వేప చెట్టును లక్ష్మీ ప్రతిరూపంగా భావిస్తుంటాం. రావి చెట్టును విష్ణుమూర్తిగా, మనం వేప చెట్టును లక్ష్మీదేవిగా భావించి మనం వాటికి పెళ్ళిళ్ళు కూడా చేస్తుంటామండి. అలానే వేప చెట్టు చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. వేప చెట్లు ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు వినియోగిస్తారు. వేప చెట్లు ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. అయితే ఈ జూలై 20వ తారీఖు మీ అంతా కూడా ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీ చాలా తల్లి స్నానం చేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నేతితో కనుక దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేస్తే చాలండి. ఆ చెట్టు మొదట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వచ్చి ఈ విధంగా చేసిన తర్వాత ఒక చెంబెడు స్వచ్ఛమైన నీటిని తీసుకొని వేప చెట్టు మొదట్లో పోసి ఆ నీటితో తడిచేటి మట్టి కనుక మీ దుండుతున్న బొట్టుగా ధరిస్తే చాలు. అలా చేసిన తర్వాత చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణలు చేస్తూ ఓం లక్ష్మీదేవి నమః, ఓం లక్ష్మీదేవి నమః అని మంత్రాన్ని జపిస్తూ ఈ విధంగా ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో మీరు తాకి మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి అంటే కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా చెప్పుకోండి. ఆ సమస్యల నుంచి మీకు విముక్తి కలగాలని ఆ పరమేశ్వరుడికి లక్ష్మీనారాయణుడితో పాటుగా ఆంజనేయ స్వామికి అనుగ్రహం కూడా పొందుకోవాలని ఈ విధంగా మీ మనసులో ఉన్నటువంటి బాధను, కష్టాలు అన్నీ కూడా చెప్పుకోండి. ఈ విధానంగా మీరు గనక నేతి దీపాన్ని వెలిగిస్తే, వేప చెట్టు దగ్గర మీరు నేతి దీపాన్ని వెలిగిస్తే చాలండి, మీకున్న సమస్య నుంచి ఇట్టే గట్టెక్కిస్తారు. సకల శుభాలు కలుగుతాయండి. జూలై 20వ తారీఖు ఉదయం కనీసం సాయంత్రం కానీ మీరు ఎప్పుడు వీలుంటే అప్పుడు వేప చెట్టు మొదట్లో కనుక ఈ దీపాలు వెలిగించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా కూడా పొందుకుంటారండి. మీ జీవితంలో అష్టైశ్వర్యాలతో పాటుగా మీకు లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు మీకు మెండుగా లభిస్తాయి. కాబట్టి మీనరాశి వారు ఈ విధంగా జూలై 18వ తారీఖు ఆషాఢ మాసం చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజున చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారండి. అలాగే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం రోజున మీరు లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతినిత్యం ఆ తల్లిని మీరు స్మరించుకున్న చాలండి, ఆర్థికంగా పురోగతిని కూడా సాధిస్తారు. మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయడం వల్ల అపారమైన పుణ్య సంపాదన మీరు పొందుకుంటారు. మీ జీవితంలో మీకంటూ ఉన్న కష్టాలన్నీ కూడా బాధలు విముక్తి లభిస్తుంది. ప్రతి సమస్య కూడా పరిష్కారం చక్కగా మీరే పరిష్కారం తెలుసుకుంటారు, అన్వేషించకండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.